మాదిగ తలపెట్టిన ఆమరణ దీక్షా కార్యక్రమం హైదరాబాద్లో ఉద్రిక్తతకు దారితీసింది. ఈ సందర్భంగా పోలీసులు లాఠీచార్జీకి దిగడంతో పరిస్థితి మరింత తీవ్రంగా మారింది. మందకృష్ణ మాదిగ స్పృహ తప్పి పడిపోగా అతన్ని చికిత్స కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేస్తూ ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మంద కృష్ణమాదిగ ముఖ్యమంత్రి ఇంటి ఎదుట చేయతలపెట్టిన ఆమరణ నిరాహార దీక్షను భగ్నం చేసేందుకు అడుగడుగునా పోలీసులు యత్నించారు. ముఖ్యమంత్రి ఇంటి ఆవరణలో వందలాది మంది పోలీసులను మోహరించగా మంద కృష్ణమాదిగ ర్యాలీగా బయలుదేరనున్న పార్సీగుట్టలోని పార్టీ కార్యాలయం వద్ద ఊహించని రీతిలో పోలీసు బలగాలు మోహరింపబడ్డాయి. కార్యాలయం నుండి ఎవరూ బయటికి రాని విధంగా పోలీసులు చుట్టుపక్కల ప్రాంతాలను దిగ్బంధనం చేశాయి. పార్టీ కార్యాలయం పైకెక్కి పరిస్థితిని సమీక్షించిన మంద కృష్ణమాదిగ ఇక చేసేది లేక గోడెక్కి కార్యకర్తలను ప్రేరేపించారు. గత ప్రస్తుత ప్రభుత్వాధినేతలు ఇచ్చిన హామీలను నమ్మి మోసపోయినట్టు ఇక ప్రత్యక్ష పోరాటానికి తీవ్ర ఆందోళనకు సిద్దమవ్వాలని పిలుపునిచ్చారు. దీంతో ఒక్కసారిగా కార్యకర్తలు ముందుకు సాగడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తోపులాట, ఘర్షణ జరిగింది. తలలు పగిలాయి. ఏబీసీడీ జగడం తీవ్ర రూపం దాల్చింది. ఉద్రిక్త వాతావరణం మధ్య కృష్ణమాదిగను అరెస్టు చేసిన పోలీసులు చికిత్స కోసం అతన్ని గాంధీ ఆసుపత్రికి తరలించారు.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.